Hi friends, welcome to my channel Hariprasad Harivillu. చూసారా ఈ ఆశ్రమాన్ని ఒక్కసారి చూడండి. ఇది ఓ ప్రకృతి ఆశ్రమం, ప్రకృతి ప్రేమికుల ఆశ్రమం, ప్రకృతి ప్రేమికులకు కనువిందు చేసే ఆశ్రమం. ఇక్కడ మొక్కలతో పాటు ప్రకృతి వ్యవసాయ ప్రేమికులకు, విద్యార్థుల నుండి వ్యవసాయదారుల వరకు ప్రకృతి వ్యవసాయానికి దారులు చూపే ఆశ్రమం అండి. ఆయన డాక్టర్ డి పారినాయుడు గారండి. ప్రకృతి వ్యవసాయానికి ఆయన ఒక పునాదండి. సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం, మిద్దె తోటల పెంపకం చేసే ఎంతోమంది ఔత్సాహికులకు ప్రోత్సాహం అందించే ప్రకృతి దేవోభవ అనే పలుకుతో పలకరించి పచ్చని ప్రకృతికి, వ్యవసాయానికి పచ్చ జెండా ఊపే ఓ ఆశ్రమం అండి. ఈ ఆశ్రమం గురించి, ఈ ఆశ్రమం చేసే పనుల గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పనిసరిగా చూడాల్సిందే. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశాంతం చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. ఈ ఆశ్రమం పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం తోటపల్లి పుణ్యక్షేత్రం సమీపంలో డాక్టర్ డి పారినాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతుందండి. ప్రకృతి వ్యవసాయం వలన కలిగే లాభాలను, ప్రయోజనాలను సమగ్రంగా తెలియజేసి రెండు వందలకు పైగా గ్రామాలను, ఆ రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మరల్చి ఎన్నో గిరిజన గ్రామాలను నూటికి నూరు శాతం ప్రకృతి వ్యవసాయ గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న ఆశ్రమం ఇది. నేల తల్లిని రక్షించుకునే క్రమంలో రసాయనిక ఎరువులను వినియోగాన్ని పూర్తిగా నియంత్రించి వాటి వలన భూమికి కలిగే నష్టాలను వివరిస్తూ వివిధ రూపాలలో విషయాన్ని గిరిజన రైతాంగానికి, ఔత్సాహికులకు తెలియజేస్తున్న డాక్టర్ డి పారినాయుడు గారి జట్టు కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూసేందుకు హరిత విజయనగరం గ్రూప్ సభ్యులు సందర్శించడం జరిగింది. ఇవన్నీ తెలుసుకుని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ప్రతి అంశాన్ని కూలంకషంగా అడిగి తెలుసుకుని ఆనందం వ్యక్తం చేస్తూ అభినందనలు కురిపించిన సందర్భం ఇది. మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆ వివరాల్లోకి వెళ్దాం. అక్కడ పరిసరాలన్నీ కూడా చూద్దాం, మాట్లాడదాం.
ఘనజీవామృతం మనకు తెలియదు కదా, చక్కగా ఒకసారి విందాం. మాకేంటంటే అసలు మేము చేసేదాన్ని సేంద్రీయ పద్ధతి అండి. మా టెర్రస్ గార్డెన్స్ అన్ని కూడా సేంద్రీయంగానే చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఏంటంటే ఈ సాల్ట్ అని ఆ మీల్ అని ఏవేవో అమ్ముతున్నారు. అసలు అయినా మాకు అవసరమా కాదా? అసలు ఏదైనా కరెక్ట్గా సేంద్రీయ పద్ధతి అంటే ఏంటో మాకు ఒక్కసారి ఒక్కసారి మా విషయాన్ని మీరు ఒకసారి చెప్తారా?
అమ్మా, అంతా చూసిన తర్వాత కూర్చొని మాట్లాడదాం.
సరే సరే, ఓకే అండి. దీని గురించి
దీన్ని ఘనజీవామృతం అంటామండి. ఘనజీవామృతం తయారు చేయాలంటే పేడ, ఆవు మూత్రము, బెల్లము, శనగపిండి, పుట్టమట్టి కావాలండి. వాటితో అవన్నీ మిక్స్ చేసి దాన్ని పిడకలుగా కానీ లేదంటే బాల్స్లా కానీ బంతుల్లా పెట్టి నీడలో ఆరబెట్టి, ఆరిన తర్వాత దాన్ని ఇలా పౌడర్ చేసుకుంటామండి. పౌడర్ చేసుకున్న తర్వాత ఇది పౌడర్ అయింది.
ఇది ఆరిపోయిందా? తయారైపోయిన తర్వాత ఆరిపోయింది.
తయారైన తర్వాత అవునండి, పౌడర్ అయింది.
అన్ని రకాల పంటలకు వేయచ్చు. కూరగాయలే కానీ, లేదంటే పూల మొక్కలకు కానీ, వరి లేదా పండ్ల జాతులు ఏమైనా అన్ని పంటలకి వేయచ్చు.
ఏ దశలో వెయ్యాలి?
ఇది మొదట నాటుకునేటప్పుడు వేసుకుంటామండి. మళ్ళీ అంటే రెండు విడతలుగా వేసుకోవచ్చు. ఆ నాటిన ఒక ముప్పై రోజుల తర్వాత మళ్ళీ వేయచ్చు. అంటే వరి అయితే దమ్ములో వేసుకోవచ్చు అండి. మొక్కలకైతే అప్పుడప్పుడు విడత విడతలుగా ప్రతి నెలకు ఒకసారి లేదా రెండు నెలలకు ఒకసారి వేసుకోవచ్చు.
సాయిల్ మిక్సింగ్ లో కూడా కలుపుకోవచ్చు.
ఆ సాయిల్ మిక్సీలు కలుపుకుని వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే నేలలో అక్కడ సూక్ష్మ జీవులు పెరుగుతాయండి, మైక్రోబ్స్ ఉంటాయి. అవి పెరిగి అవి ఆహారాన్ని తయారు చేసి మళ్ళీ మొక్కలకి ఇస్తాయి.
ఇప్పుడు యాభై కేజీలు ఈ ఎరువుని ఎంత మట్టిలో కలుపుకోవచ్చు?
అంటే ఇప్పుడు పూల మొక్కలు వాటికి వేస్తే మరి ఎరువులు కలప మట్టిలో కలపక్కర్లేదు.
మేమందరం కూరగాయలే సార్, మేమందరం కూరగాయలు పండించే వాళ్ళము.
కూరగాయలు అంటే
కూరగాయలు పూల మొక్కలు.
అంటే మా గార్డెన్ లోని ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, మెడిసిన్ ప్లాంట్స్ కూడా మిక్సింగ్ అన్ని రకాలు ఉంటాయి.
టెర్రస్ గార్డెన్ కదండి. అయితే ఒక్కో మొక్కి ఒక్కో మొక్కకి ఇలా పిడికిడేస్తే చాలండి. మన కూరగాయలు టెర్రస్ మీద కాబట్టి సరిపోతుంది.
ఎన్నాళ్ళు ఉంచొచ్చు దాన్ని అలా నిల్వ?
ఆరు నెలల వరకు ఉంటుందండి. అంటే ఆరు నెలల వరకు ఇందులో మైక్రోబ్స్ సజీవంగా ఉంటాయి. మళ్ళీ అవి మన నీటి
ఆరు నెలల్లో వాడేసుకోవాలి తీసుకున్నది.
ఆరు నెలలు అలా ఉంచవచ్చు, నీళ్ళు చల్లుతూ ఉండాలి,
నీళ్ళు చల్లితే మంచిది.
మాయిశ్చర్ కంటిన్యూ చేయాలి.
మాయిశ్చర్ మెయింటైన్ చేయాలి.
అయితే యాభై కేజీలు ఎంత పడుతుంది సార్?
అంటే కేజీ పదిహేను రూపాయలు చొప్పున అమ్ముతున్నామండి, హోల్సేల్ రేట్ అండి. ఎరువు ఉంటుంది దీంట్లో, అన్ని రకాల పోషకాలు ఉంటాయి. అంటే మనం బయట కొంటాం నత్రజని, భాస్వరము, పొటాస్ అని అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఎక్కువ ఇది నత్రజని ఉంటుంది.
ఇక్కడ మీరు చూస్తున్న బ్యాగ్స్ అంతా కూడా ఘన జీవామృతం అండి. ఇక్కడ ఘన జీవామృతము, ద్రవ జీవామృతము, పంచగవ్య ఇటువంటివన్నీ కూడా ప్రకృతి వ్యవసాయానికి మనకు వచ్చే అన్ని రకాలని ఇక్కడ తయారు చేస్తారు. అలాగే వాటిని రైతులకు వివరిస్తారు, శిక్షణా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారండి. అదేవిధంగా ఆ గోడకు కొట్టే పిడకలన్నీ కూడా ఘన జీవామృతానికి వినియోగిస్తారు. అంటే వేరేగా దాన్ని మళ్ళీ గ్రైండ్ చేసి పొడిగా చేసి ఘనజీవామృతాన్ని తయారు చేస్తారు. అలాగే ఆ పక్కనుండే ఆ కుండీల్లో కూడా వర్మీ కంపోస్ట్ని అక్కడ తయారు చేస్తారండి.
దీనికి దానికి తేడా
అది వేస్తే ఇవి పెరుగుతాయి నేల. ఇవి కాకుండా కొన్ని కొన్ని మైక్రోబ్స్ కూడా పెరుగుతాయి.
అంటే ఇప్పుడు మేము తెప్పించి ఇది వేసుకోవచ్చు మొక్కలకి.
నేల వేసి వేస్తే మైక్రోబ్స్ పెరుగుతాయి సార్. వానపాములు కూడా ఎక్కువ అవుతాయి.
పేడని ఈ విధంగా పిడకలుగా అలాగే బాల్స్గా తయారు చేసి ఘనజీవామృతానికి వినియోగిస్తారు. ఈ ప్రకృతి వ్యవసాయం గురించి డాక్టర్ డి పారినాయుడు గారు హరిత విజయనగరం గ్రూప్ సభ్యులతో మాట్లాడుతూ,
కాబట్టి ఒక నాలుగు వందల కేజీలు అంటే నాలుగు వందల ఇంటూ పదిహేను రూపాయలు కొని వేయాలంటే చాలా ఎక్కువ అవుతాయి. కాబట్టి మనం తయారు చేసుకోవచ్చు. మీరందరూ కూడా ఇప్పుడంటే వేస్ట్. ఇప్పుడు మీకు మేము కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. మన హరిమాషార్ ఇంటి దగ్గరికి వెళ్ళాం, వారు సొంతంగా వేస్టేజ్ ఇంట్లో వ్యర్థాలు అదంతా తీసుకొని కంపోస్ట్ చేస్తున్నారు.
కిచెన్ కిచెన్ కంపోస్ట్
అది చాలు దాని మీద టెర్రస్ గార్డెన్ కంటే అది చాలు.
టెర్రస్ గార్డెన్ చాలు.
కాబట్టి
చీడపీడల నివారణకి ఏదైనా చెప్పండి సార్, అసలు రాకుండా ఏదైనా మేము నివారించుకోవాలి.
పూర్తిగా రాకుండా ఉండాలంటే అంటే ముందుగా వేరు వేరు నుండి కూడా మనం ఆరోగ్యంగా మనం పెంచాలి. నేచురల్ ఫార్మింగ్ లో చేస్తున్న దగ్గర ట్రైబల్ ఏరియాలో ఇప్పుడు నేచురల్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న దగ్గరగా చీడ పురుగులు అనేది చాలా నైంటీ పర్సెంట్ అసలు రావు. ఎక్కడైతే ప్రకృతి వ్యవసాయం లేదా సేంద్రియ వ్యవసాయం మనం చేస్తామో, సేంద్రియ వ్యవసాయం ఇంకా ఇప్పుడు మీరు చెప్తున్న బయట అన్నీ కూడా కొంటే వస్తే రావచ్చాము, కానీ పూర్తిగా మనం ఇప్పుడు ఘన జీవామృతం, ద్రవజీవామృతం ఇవన్నీ కూడా వేసిన దగ్గర పురుగులు రావు. అసలు పురుగులు చాలా మంది ఏంటంటే ఒక పురుగు వచ్చేసరికి మనం ఏం చేస్తాం, మందులు కొట్టేస్తాం. కానీ ఇక్కడ పురుగులు రెండు రకాలు మీకు తెలిసి ఉంటాయి. ఒకటి మిత్ర పురుగులు, ఒకటి శత్రు పురుగులు.
శత్రు
మిత్ర పురుగులు చిత్ర పురుగులు సమానంగా ఉన్నప్పుడు, లేదంటే మిత్ర పురుగుల కంటే చిత్ర పురుగులు ఎక్కువ ఉన్నా కూడా మనకి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మిత్ర పురుగులు చిత్ర పురుగుల్ని తింటాయి. వాటికి సంబంధించి కూడా స్కూల్ పిల్లల కోసం కూడా మనం తయారు చేసాం. బడి నుండి పొలం బడికి అని పుస్తకాలు తయారు చేసాం. నేను కూడా గవర్నమెంట్లో సీనియర్ కన్సల్టెంట్గా ఉన్నాను. నేను గవర్నమెంట్లో పదిహేను రోజులు నేను వెళ్ళాలి. పదిహేను రోజులు వెళ్తే నాకు రోజుకి పదివేలు లెక్కిస్తారు. కారు గవర్నమెంట్ ఇచ్చారు. రెండు సంవత్సరాలు మేము కూడా పనిచేస్తాను. ఓహెచ్డిగా కొన్ని రోజులు లిటరేచర్లో పనిచేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని హరిమాషారు మేము ఒకేసారి జాయిన్ అయ్యాం. గుమ్మలక్ష్మి హరి నేను వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత జట్టు ట్రస్ట్ అనేది పెట్టాను, తొంభై ఎనిమిదిలో పెట్టాను. జట్టు ట్రస్ట్ పెట్టడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్లో ఐటీడీఏలో పనిచేసినప్పుడు చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్తో పనిచేసాం. అవన్నీ చూసిన తర్వాత మనమే ఒక ట్రస్ట్ పెడదాం అనే ఉద్దేశంతో పెట్టాం. పెట్టి గవర్నమెంట్తో చాలా కార్యక్రమాలు చేశాము. అలాగే ఇది ఆశ్రమం అనేది పూర్తిగా డొనేషన్స్తో, అది గవర్నమెంట్ దానికేం సపోర్ట్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే లోకల్ డోనర్స్, అలాగే మా తాలూకా కొంత డబ్బులతో మేము అక్కడ కన్స్ట్రక్షన్ అవి మీరు అవి చూసి ఉంటారు. తర్వాత ఏంటంటే పద్మాజ గారికి పిల్లలకి అక్కడ ఆశ్రమం అది ఇచ్చేసి మేము తోటపల్లిలో ఒక ఆశ్రమం ప్రకృతి ఆది దేవోభవ అనేది ఒకటి కట్టాం. ఎక్కువగా మేము చేస్తున్నది ఇప్పుడు కార్యక్రమాలు ప్రకృతి వ్యవసాయం కార్యక్రమం, ప్రకృతి వ్యవసాయం, నేచురల్ ఫార్మింగ్. అదే సేంద్రియ వ్యవసాయం అయినా ప్రకృతి వ్యవసాయం అయినా రెండు కూడా ఒకటే. చాలా మంది ఏంటంటే దానికి దీనికి కొంత డిఫరెన్స్ ఉందని చెప్తుంటారు, కానీ నైంటీ పర్సెంట్ అన్ని ఈక్వల్గా ఉంటాయి. ప్రకృతి వ్యవసాయం అంటే మనుషుల ప్రమేయం లేకుండా, ఇప్పుడు అడవులు ఉన్నాయి, కొండలు ఉన్నాయి, కొండల మీద చెట్లు, పండ్ల తోటలు ఇవన్నీ ఉన్నాయి. దానికి ఎవరు నీరు పోయరు, ఎవరు కూడా గావు తీయరు, ఎవరు గొప్ప తెవరు, అయినా కూడా అక్కడ మంచి పంటలు వస్తుంటాయి. దాన్ని ప్రకృతి వ్యవసాయం అనుకుని అంటారు.
ఆ?
అది వేరండి.
ఆ, అది ఆయన చెప్పింది అదే. కానీ ఇక్కడ మనకి సేంద్రీయ వ్యవసాయం అంటే మనం ఇప్పుడు మన ఘనజీవామృతం లేదంటే పంచగవ్య, నేమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం ఇలాంటివన్నీ మనం తయారు చేసుకొని మనం వేస్తాం. అంటే కొన్ని మొక్కల పెరుగుదలకు పని పనికొస్తాయి, కొన్ని ఏంటంటే మొక్కల చీడపీడలు అరికట్టడానికి కొన్ని పనిచేస్తాయి. ఇవన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తాం. మేము ఒక రెండు వందల ఇరవై గ్రామాలు దత్తత తీసుకున్నాం, గిరిజన గ్రామాలు. హరిమాషారు కూడా కొన్ని గ్రామాల్లో స్వచ్ఛందంగా ఆయన కూడా పనిచేశారు. ఆ గ్రామాల్లో మేము ఇప్పటి వరకు కూడా హండ్రెడ్ బయో విలేజెస్ చేసాం. హండ్రెడ్ బయో విలేజెస్ అంటే ఆ గ్రామంలో ఉండే రైతులందరూ వాళ్ళకుండే మొత్తం భూమిలో పూర్తిగా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు లేకుండా వ్యవసాయం చేసే దాన్ని బయో విలేజ్ అని అంటారు. అలాంటి బయో విలేజెస్ హండ్రెడ్ వరకు మేము చేశాం. గవర్నమెంట్ కూడా పుస్తకాలు పద్దెనిమిది వార్షికాలు ప్రకృతి వ్యవసాయం మీద పద్దెనిమిది పుస్తకాలు మేము తయారు చేశాం. పద్దెనిమిది పుస్తకాలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు టైంలో, ఆయన అప్పుడు ముఖ్యమంత్రి, ఆయన తర్వాత కూడా గవర్నమెంట్, మళ్ళీ ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే కాబట్టి ఆ పుస్తకాల్ని మూడు సార్లు మూడు సార్లు ఏంటంటే పబ్లిష్ చేసి రైతులకి, అలాగే వ్యవసాయ శాఖ అధికారులకి, ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఫ్రీగా అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఫ్రీగా అంటే గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది, మాతో రాయించారు, గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చారు. అది కాకుండా అన్నపూర్ణ మోడల్ ఆఫ్ కల్టివేషన్ అని ఇది ఒక అరెకర ఒక అరెకర నేల ఉంటే, భూమి ఉంటే ఆ భూమిలో మన కుటుంబానికి సరిపోయిన అన్ని రకాల ఆహార పదార్థాలు పండించుకోవడం అనేది దీని తాలూకు ఉద్దేశం. దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు సపోర్ట్ చేశారు. ఎంకేఎస్పి, మహిళా కిసాన్ సశక్తీకరణ Pariyojana, Government of India, Ministry of Rural Development వాళ్ళు దీన్ని సపోర్ట్ చేశారు. దీనికి మేము పదిహేను రాష్ట్రాల్లో ట్రైనింగ్లు ఇచ్చాం. పదిహేను రాష్ట్రాల్లో ట్రైనింగ్ ఇచ్చాం. పదిహేను రాష్ట్రాల్లో దీన్ని అమలు చేశారు. రైతులకు మరి ఇంకా బాగా అర్థం అవ్వాలనే ఉద్దేశంతో దీన్ని బొమ్మలతో అరెకర అన్నపూర్ణ పూర్తిగా బొమ్మలు ఏమేం చేయాలి, హాఫ్ ఏకర్ మోడల్ ఎలా చేయాలి అనే దాని మీద కూడా ఒకటి తయారు చేశాం. ఇవే కాకుండా కొన్ని రకాల పాటలు ప్రకృతి వ్యవసాయం మీద చాలా రకాల పాటలు పబ్లిష్ చేశాము. అలాగే ఒక సినిమా కూడా తీసాం. రెండు గంటల పది నిమిషాలతో ఒక సినిమా, అమృత భూమి అని ఒక సినిమా తీసాం. అంటే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అనే దాని మీద ఒక సినిమా కూడా తీయడం జరిగింది. ఇది మేము చేస్తున్న కార్యక్రమాలు. ఇవి ఏ విధంగా తయారు చేయాలి అనే దాని మీద ఇప్పుడు మీరు చూశారు. ఘన జీవామృతం, ద్రవ జీవామృతం, అలాగే వర్మీ కంపోస్టు, ఆ మూడు ఇక్కడ చేస్తాం. అలాగే పంచగవ్య కూడా తయారు చేస్తారు. అవి ఏ విధంగా తయారు చేయాలి, తయారు చేస్తారు అనేది మీకు కావాలంటే ఒక్కొక్కటి చాలా టైం పడుతుంది. కావాలంటే మీకు పుస్తకాలు కూడా ఉన్నాయి కదా ఇందులో.
తెలుగు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంగ్లీష్ పుస్తకాలు ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. ఈ పుస్తకాలన్నీ కూడా ఒక్కొక్కరికి ఇచ్చారు.
ఈ సందర్భంగా హరిత విజయనగరం సభ్యులందరికీ ఉచితంగా ప్రకృతి వ్యవసాయ పుస్తకాలను అలాగే ఒక కిలో కంపోస్ట్ను అందించడం జరిగింది.
వ్యవసాయం అసలు మర్చిపోయిన రోజుల్లో ఇది ఒకటి ఉందని అసలు మేము ఆ, ఆ, ఊహించలేదండి. పోయింది వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం. మీరు ఇలాంటి ఇలాంటి వ్యవసాయాన్ని కూడా ఇంకా తీసుకొచ్చి మీరే కాకుండా కొన్ని ప్రాంతాలకు ఇలాంటి అన్ని అందించడం అన్ని చేస్తున్నారు సార్. ప్రకృతికి మీరు చేస్తున్నదే దాంట్లో మీరు చేస్తున్న చిరు జ్ఞాపిక సన్మానం సార్, అంతకు మించి ఇంకేం కాదు. మీరు భూమికి చేస్తున్న దానికి thank you sir, thank you.
Master గురించి చెప్పాలమ్మా, చాలా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల్లోనే ఆయన ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేసి తన ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఆయన రిజైన్ చేశారమ్మా. అలాగే బొగ్గులు అక్కడి నుంచి బయటకు వెళ్ళేవి. ఆ బొగ్గుల్ని అందుకే ఎందుకంటే కలపంతా పోతుంది అని చెప్పి దాన్ని ఆపించారు. ఒకటి కాదమ్మా, అంటే ఈ సన్మా అంటే ఈ జ్ఞాపిక ఇచ్చారు కాబట్టి నేను కొన్ని చెప్తున్నాను. అలాగే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, ఎంతో ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొన్నారన్నమాట. పెద్ద పెద్ద ఒత్తిళ్ళు, చిన్న ఒత్తిళ్ళు కాదు. అయినా సరే వెనుకడుగు వేయకుండా ముందుకు సాగారు. అది మాస్టర్ గొప్పతనం. Thank you sir. వారి తరఫున.
మాకు చాలా సంతోషంగా ఉంది. మీలాంటి మహోన్నత వ్యక్తిని మేము కలవడం చాలా సంతోషంగా ఉంది. మీలాంటి వారు ఉండడం వల్ల ఇంక భూమి ఇంకా కొంతైనా భూమి ఆరోగ్యంగా ఉంది. భూమి ఆరోగ్యంగా ఉంటేనే మనందరం ఆరోగ్యంగా ఉంటాం, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. Thank you sir, thank you so much sir, thank you sir.